జిల్లా డిటిఓగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన డిటిఓ ఉమామహేశ్వరరావును studio 18 news ప్రతినిధి శివకుమార్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన studio 18 news పలకరించి పలు అంశాలపై ఆయనతో చర్చించింది. ఈ సందర్భంగా studio 18 news ప్రతినిధి అడిగిన పలు అంశాలకు డిటిఓ ఉమామహేశ్వరరావు సమాధానమిచ్చారు. మోటార్ వాహనాల చట్టం అనుసరించి జిల్లాలో చేపట్టనున్న చర్యలపై డిటిఓ ఉమామహేశ్వరరావుతో మా ప్రతినిధి Shivakumar face to face.
Nizamabad district DTO Shri Umamaheswararao గారి దగ్గర ఉన్నాం. ఈ రీసెంట్గా సార్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ రోడ్ ట్రాన్స్పోర్ట్స్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికతో సార్ ఈ నిజామాబాద్లో ముందుకు వెళ్ళబోతున్నారు అనే విషయాల మీద సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ మీరు రీసెంట్గా డిటిఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మీరు గమనించినటువంటి అంశాలు ఇక్కడ ఈ అథారిటీ ఆఫీస్లో కానీ బయట కానీ మరి ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నారు?
నేను కొత్తగా జాయిన్ అయినాను 16వ తారీఖున. ఇక్కడ డిటిఓగా జాయిన్ అయ్యాను, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్గా. ఇక ఈ వారం రోజుల అబ్జర్వేషన్లో ఇంకొంత రిఫైన్డ్గా ప్రజలకి మా సర్వీసెస్ అందే విధంగా ప్రణాళికను రూపొందించుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి ప్రాపర్గా మా సర్వీసెస్ అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పరంగా ఇవ్వబడే లైసెన్సులు కానీ రిజిస్ట్రేషన్స్ కానీ కొంచెం పారదర్శకంగా మేము వారికి అందజేసే విధంగా ప్రయత్నం చేయడానికి మేము ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం.
చూస్తూ ఉంటే ఈ రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించి అంటే వెహికల్కి సంబంధించినటువంటి పేపర్స్ లేకుండా కానీ లైసెన్స్ లేకుండా కానీ వెహికల్కి సంబంధించినటువంటి కొన్ని నెంబర్ ప్లేట్స్ చేంజ్ చేస్తూ వెహికల్స్ తిప్పుతూ జరుగుతున్నాయి. దాని మీద మీ అభిప్రాయం, మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
నెంబర్ లేకుండా, లేకపోతే without helmets, without seat belts, ఇది ప్రతిసారి కూడా మేము road safety, national road safety ప్రణాళికలో భాగంగా నెల 1 మంత్ మేము కార్యక్రమం కూడా government of India and government of Telangana ఆదేశాల ప్రకారం కండక్ట్ చేస్తున్నాము. ప్రజల్లో ఇంకా వాటి మీద అవగాహన రావాలి. ఎందుకంటే కొంత నిర్లక్ష్య ధోరణితో హెల్మెట్ తీసుకోకపోవటము, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవటము, చిన్నపిల్లలకి వెహికల్స్ ఇవ్వటము, ఎంత మనము ప్రజల్లోకి తీసుకెళ్తున్నా కానీ ప్రజలు ఇంకొంచెం దాన్ని అర్థం చేసుకొని అటువంటి ఏదైనా ఉంటే తగు జాగ్రత్తలు తీసుకొని సరైన ధృవపత్రాలతో వెహికల్స్ మరియు టూ వీలర్స్ నడిపినప్పుడు హెల్మెట్ ధరించటము, ఇన్సూరెన్స్ కట్టుకోవటము, కార్లు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవటము, సెల్ ఫోన్ వాడకపోవటము, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. రోడ్ సేఫ్టీ మెజర్మెంట్ ప్రకారం ప్రజల్లో కూడా ఇంకొంచెం దాని మీద తగు జాగ్రత్తతో దానికి అవగాహన చేసుకొని, ఎందుకంటే ఇవన్నీ కూడా యాక్సిడెంట్స్ ప్రోన్ అయినప్పుడు ఇవన్నీ మనకి సేఫ్టీ పరంగా, రక్షణ పరంగా ఎంతో ఉపయోగపడతాయి. ఇన్సూరెన్స్ ఉన్నది, ఏదైనా యాక్సిడెంట్ అయినా మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వటం, ఇన్సూరెన్స్ లేకపోతే రాదు. హెల్మెట్ ఉంటే ఎక్కువగా టూ వీలర్స్లో కూడా ఎక్కువ accident 80% damages because of helmet వాడకపోవటం. Helmet ఉంటే ప్రాణానికి సేఫ్టీ. హెడ్ ఇంజురీస్తోనే ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయి. ఎక్కువ యాక్సిడెంట్స్ కూడా టూ వీలర్స్ మీదనే అవుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించి ప్రయాణించవలసిందిగాను, తగు రీతిలో జాగ్రత్తలు తీసుకొని వెహికల్ వాహనాలు నడిపి మన nizamabad పట్టణాన్ని కానీ nizamabad డిస్టిక్ కానీ యాక్సిడెంట్ ఫ్రీ జోన్గా చేసుకోవటం అనేది మన అందరి బాధ్యత. మా వైపు నుంచి మేము సహకారం, అట్లానే వీలైనంత వరకు ఎన్ఫోర్స్మెంట్ కూడా ఉధృతం చేసి ప్రజల్లోకి తీసుకెళ్తాము. ప్రజలు కూడా సహకరించి ఈ తగు జాగ్రత్తలు తీసుకొని వెహికల్స్ని డ్రైవ్ చేయవలసిందిగా, నడపవలసిందిగా కోరుతున్నాం.
ఈ బస్సెస్ విషయానికి వస్తే స్కూళ్ళు కొన్ని ప్రైవేటు యాజమాన్యాలు బస్సెస్ని అంటే పర్మిషన్ తీసుకోకుండా, పర్మిషన్ తీసుకోవడానికి మీకు బస్సెస్ సబ్మిట్ చేయకుండా, దానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని సబ్మిట్ చేయకుండా బస్సెస్ నడుపుతూ పిల్లలకి ఇబ్బంది కలిగే విధంగా, ప్రాణహాని కలిగే విధంగా నడిపిస్తూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాస్తవంగా ప్రతి స్కూల్ దగ్గర కూడా ప్రతి స్కూల్కి సంబంధించిన వెహికల్స్కి సంబంధించిన డీటెయిల్స్ మా దగ్గర ఉంటుంది. వాళ్ళు మా దగ్గర సబ్మిట్ చేయకుండా ఎటువంటి వెహికల్స్ని పిల్లల్ని వాడేటట్టు ఈఏబీస్ అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ బస్సుని, స్కూల్ బస్సులు వాడేటట్లు మా దృష్టికి వస్తే కంపల్సరీ సీజ్ చేస్తాము. మొన్ననే ఒక కేసు కూడా రాసాము ఓవర్లోడ్తో ఉంటే. అదేవిధంగా ముందు ముందు కూడా ఇదే జాగ్రత్తలు తీసుకొని ఎన్ఫోర్స్మెంట్ ఉధృతం చేసి ఏదన్నా ఇబ్బందికరమైన ఇష్యూస్ ఉన్నా కానీ తగు రీతిలో సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే పిల్లలు అనేది కొంచెం సెన్సిటివ్ ఇష్యూ, స్కూల్ బస్సెస్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ మా దృష్టికి కానీ లేదా మా రికార్డ్స్లో లేని వెహికల్స్ ఏమైనా తిరుగుతున్నాయని మా దృష్టికి వచ్చినా కానీ తగు చర్యలు తీసుకుంటాం, జరిమానా విధిస్తాం, అవసరమైతే వెహికల్స్ సీజ్ కూడా చేస్తాం.
చివరగా మీరు ఈ ప్రజలకి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారు సార్ మీ తరపున?
ఏం లేదండి, మనము రోడ్డు యూజర్స్ అందరము ప్రజలు. ఇప్పుడు మేము చూసేది వెహికల్స్ యొక్క వెహికల్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ వెహికల్స్ యొక్క ఫిట్నెస్లు ఇవన్నీ మేము పరిశీలన చేస్తాం. మా డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే వెహికల్స్ నడిపేటప్పుడు హెల్మెట్ వాడండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి, సెల్ ఫోన్స్ వాడకండి, మద్యం తాగి ప్రయాణం చేయకండి, తగు జాగ్రత్తతో వెహికల్స్ని నడుపుతూ ప్రాణరక్షణ అనేది ఒక మెయిన్. ఎందుకంటే ఒకసారి యాక్సిడెంట్ అయితే ఆ యొక్క బాధ జరిగిన వాళ్ళకి తెలుస్తుంది. మనం వెహికల్ నడిచినంతసేపు మనకేం ఇబ్బంది తెలియదు. యాక్సిడెంట్ అయిన తర్వాత వచ్చే ఇబ్బందులు చాలా ఉంటాయి. అది మానసికంగా ఉండొచ్చు, శారీరకంగా ఉండొచ్చు. మన ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తికి కోల్పోతే ఒక కుటుంబానికి ఇబ్బంది కలగవచ్చు. సో నేను నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రజలందరికీ కూడా తగు రీతి జాగ్రత్తలు తీసుకొని, అందరికీ తెలుసు వాడకూడదు ఏ సెల్ ఫోన్ కానీ వాడటం కానీ మద్యపానం కానీ చేసి కానీ ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా వెహికల్స్ నడిపి క్షేమంగా గమ్యం చేరుకునే విధంగా తగు జాగ్రత్తలతో వెహికల్స్ నడపవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.